పనికిరాని, మనకు ఉపయోగపడని పరువు ఉంటే ఎంత, పోతే ఎంత, నాకు తెలియక అడుగుతా. అసలు.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు వీడియో చూడగానే ఏంటి బట్టలు జాడించుకుంటుంది ఏమి అని చెప్పి అనుకుంటున్నారా? అవును, నేనైతే బట్టలే జాడిస్తున్నాను. కానీ మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలి అనే ఒక విషయం గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మనలో చాలామంది ఎంతో బాధపడుతూ ఉంటారు, మనసులోనే కుమిలిపోతూ ఉంటారు. ఏవో బాధలను తలుచుకొని, వారికి జరిగిన నష్టాలను తలుచుకొని, మనసుకు కలిగిన గాయాలను తలుచుకొని, జీవితంలో పడ్డ కష్టాలను తలుచుకుంటూ చెప్పలేక, కక్కలేక, మింగలేక ఎప్పుడు చూడు బాధపడుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. చాలామంది ఏదో ఒక బాధ పడుతూనే ఉంటారు, ఏదో ఒక ఆలోచనతో, ఏదో ఒక కష్టంతో, ఏదో ఒక ఇబ్బందితో, ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తూ, మనుషుల గురించి కావచ్చు, పనుల గురించి కావచ్చు, వస్తువుల గురించి కావచ్చు, ఏదో ఒక విషయం ఎవరో ఒకరి గురించి అయినా సరే మనసు అనేది ఎప్పుడూ కూడా బాధ పెట్టుకుంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ నేను చెప్పే ఒకే ఒక్క మాట ఏంటి అంటే, అసలు ఆలోచించడం ఫస్ట్ మానేయండి. జీవితంలో సంతోషంగా ఉండడం నేర్చుకోండి. అన్ని బాధలు అలా ఒక్కసారి వస్తూ ఉంటే జీవితంలో సంతోషంగా ఎలా ఉంటాము అని అంటారా? అసలు మనం బ్రతికేది కొంతకాలం, ఎంతకాలం ఉంటామో తెలీదు. ఈ క్షణం ఆస్వాదించడం, ఆనందించడం నేర్చుకోండి. నిన్న ఏం జరిగింది, నిన్న నీ జీవితంలో ఏం జరిగింది అన్నది నీకు అనవసరం. ఇప్పుడు ఈ క్షణం నువ్వేం చేస్తున్నావు అన్నది అవసరం. రేపేం జరుగుతుంది అనేది కూడా అనవసరమే. ఈ క్షణాన్ని గడవనియండి, ఈ క్షణాన్ని సంతోషంగా గడపండి. ఈ క్షణం తర్వాత ఇంకొక క్షణం వస్తుంది, ఆ క్షణాన్ని కూడా సంతోషంగా గడపండి. కొంతమంది లోపల చాలా బాధను పెట్టుకొని ఉంటారు. వాళ్ళని కదిలిస్తే చాలు కన్నీళ్లు పొంగుకుంటూ వచ్చేస్తాయి అన్నమాట. కానీ ఆ కన్నీళ్ళని బయటకు రానివ్వకుండా హృదయంలోనే దాచేసి, గుండెల్లోనే వాటిని బంధించేసి, వాళ్ళు లోపల ఏదో ఒక విషయం గురించి ఎవరో ఒకరు బాధ పెట్టారనో, ఏదో ఒకటి నష్టపోయామనో బాధపడుతూ ఉంటారు. కానీ గతాన్ని మనం తిరిగి తీసుకొని రాలేం కదా. కానీ అంత బాధపడుతున్నా కానీ పైకి మాత్రం చాలా సంతోషంగా కనిపిస్తారు, ఎంత హ్యాపీగా కనిపిస్తారు. వీళ్ళే వీళ్ళకేంటి, వీళ్ళకి ఏ బాధ లేదు అన్నట్టు కనిపిస్తారు. నిజంగా అలా యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. మనం నిజంగా సంతోషంగా ఉంటేనే సంతోషాన్ని ప్రదర్శించాలి. ఆ ఎన్ని బాధలున్నా పైకి సంతోషంగా నవ్వుతూనే కనిపించాలి కదా అని అంటారు, కాదనట్లా. కానీ అసలు నిజంగా సంతోషంగా ఉంటే ఏమవుతుంది? నిజంగా సంతోషాన్ని తెచ్చిపెట్టుకుంటే ఏమవుతుంది? అసలు నిన్న ఏం జరిగిందనేది అనవసరం కదా. ఇప్పుడు ఈ క్షణం మనం ఏం చేస్తున్నాం అన్నది అవసరం. ఈ క్షణంలో సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి ఎవరైనా సరే. నువ్వు బాధపడినంత మాత్రాన నిన్న జరిగిపోయిన దాన్ని నువ్వు మార్చలేవు కదా, రేపు జరగబోయే దాన్ని నువ్వు మార్చలేవు కదా. ఈ క్షణం మాత్రమే కదా నీ చేతిలో ఉంది.
నువ్వంత బాధపడుతూ, నువ్వంత ఒక సినిమాలో ఒక చూపిస్తారు కదా ల్యాగ్గా, అంత అలాగా నువ్వు మూమెంట్లు ఉన్నా కానీ, ఆ మూమెంట్లో ఉన్నా కానీ నీ బాధ ఎవరికి పట్టదు. నీ మనసు గురించి ఎవరు ఆలోచించరు. నువ్వు చీకట్లో ఉండి, ఒకే గదిలో ఉండి నిన్ను నువ్వు బంధించుకొని ఏ పనులు చేయకుండా దాని గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటే నీ బాధ, నీ కష్టం ఈ ప్రపంచానికి నిన్ను పట్టించుకోవాలన్నంత అవసరం అయితే ఎవరికి లేదు. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళకి బిజీ లైఫ్ అనమాట. ఎవరి బాధ్యతలు వాళ్ళని ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటాయి. నిన్నేదో కోపంలో ఎదుటి వాళ్ళు ఒక మాట అన్నారని అనేసారని నువ్వు దాన్నే పట్టుకొని కూర్చొని బాధపడుతూ, మాటనే కాదు, ఒక పను కావచ్చు, ఒక మనిషి కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, సంథింగ్ ఏదైనా కానీ నిన్ను బాధ పెట్టే సంగతి అది ఏదైనా కానీ వాళ్ళ గురించి ఆలోచిస్తూ చీకట్లో కూర్చొని ఓ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ దీర్ఘంగా చూస్తూ ఒకే వైపు అలా ఉన్నంత మాత్రాన నీ బాధ ఎవరికి ఫరక్ పడదు. ఇక్కడ నీ గురించి ఆలోచించే వాళ్ళు లేరు. నువ్వు నీ గురించి ఆలోచించుకో ఫస్ట్. నీ బాధలో నుండి బయటికి రా.
జీవితాన్ని
ఈ క్షణంలో ఆనందించడం నేర్చుకోండి. ఎందుకంటే రేపు లేదు ఎల్లుండు పలానా దగ్గర డబ్బులు వస్తాయి, ఎల్లుండు ఒక ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి వెళ్తారు, లేదు రేపు ఇంకో చోటకి వెళ్తారు, ఒక పది రోజుల తర్వాత ఇంకొక సందర్భం ఉంది, అప్పుడు అప్పుడు నా లైఫ్ మారిపోయిద్ది, అప్పుడు నా జీవితం మారిపోయిద్ది. అప్పటి వరకు ఎదురు చూడడం దేనికి? సంతోషం కోసం, ఆనందం కోసం. ఇప్పటి నుండే, ఈ క్షణం నుండే అది రావచ్చు రాకపోవచ్చు, మీరు అనుకున్న డబ్బులు రావచ్చు రాకపోవచ్చు, మీరు అనుకున్న ఉద్యోగం రావచ్చు రాకపోవచ్చు, మీరు అనుకున్న ఫంక్షన్ జరగవచ్చు జరగకపోవచ్చు, మీరు అనుకున్నది ఏదైనా సరే రావచ్చు రాకపోవచ్చు, పది రోజుల తర్వాత కానీ, ఒక రోజు తర్వాత కానీ, రెండు రోజుల తర్వాత కానీ. అంత మాత్రం చేత ఈ పది రోజులు ఆ సంతోషకరమైన క్షణం కోసం బాధపడుతూ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్తారా? అస్సలు అవసరమే లేదు. అవి వచ్చినా రాకపోయినా రేపు అనేది తీసి పక్కన పెట్టండి. ఈ క్షణంలో ఈ క్షణంలో నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా అన్నదాని మీద నువ్వు ఫోకస్ పెట్టు. ప్రతీదీ మనసుకు తీసుకుని బాధపడిపోయినంత మాత్రాన నీ మనసు గురించి, నీ బాధ గురించి ఆలోచించే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఆ బాధ నువ్వే భరించాలి, ఆ బాధ నువ్వే పడాలి. అది నీకే నష్టం. మంచిగా ఉన్న శరీరాన్ని, మంచిగా ఉన్న ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు చేతులారా. నీ మనసుని, నీ బాధని ఎవరైనా అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు అని అంటే సరే, బాధపడినా ఒక అర్థం ఉంటుంది. అలా లేరు కదా. లేనప్పుడు బాధపడే ఉపయోగం ఏముంది? జీవితంలో ముందుకు వెళ్తూ ఉండాలి. ఈ విషయాలన్నీ కూడా గతాన్ని, జరిగిపోయే వాటిని జరగనివ్వాలి. జరిగిపోయిన వాటిని ఎలాగో మనం మార్చలేము. జరిగే వాటి జ ఏం జరుగుతుందో కూడా తెలియదు మనకి భవిష్యత్తులో.
నువ్వు బాధపడినంత మాత్రాన ఈ సృష్టిలో ఏమైనా మార్పు వస్తుందా? ఎవరికైనా లాభం ఉందా? కనీసం నీకైనా లాభం ఉందా? లేదు కదా. మంచిగా ఉన్న ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప. అవును నిజమే, చాలామంది కొన్ని విషయాల్లో చాలా కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టానికి తగిన ఫలితం రానప్పుడు చాలా బాధపడతారు, చాలా కుంగిపోతారు, చాలా నిరాశ చెందుతారు. అది నీకు రావాలని లేదు కాబట్టి నువ్వు నీకు రాలేదు, అంతకంటే మించింది వచ్చిద్దేమో తెలియదు కదా. అప్పటి వరకు నువ్వు ఆగాలి కదా. ఏదో చిన్న చిన్న వాటి గురించి ఆలోచిస్తూ అది రాలేదు ఇది రాలేదు. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఉద్యోగం రాలేదు, నీకంటే తక్కువ చదివిన వాళ్ళకి వచ్చిద్ది. లేదు అంటే మీరు ఎక్కువ కష్టపడ్డారు, మీ కష్టానికంటే తక్కువ శాలరీ వస్తుంది. అంత మాత్రం చేత బాధపడకూడదు. మీకంటే తక్కువ కష్టపడే వాళ్ళకి ఎక్కువ శాలరీ రావచ్చు, అంత మాత్రం చేత కూడా బాధపడకూడదు. అసలు ఏది జరగాలి ఏది జరగకూడదు అనేది ఈ సృష్టి ముందుగానే మన జీవితంలో నిర్మించి ఉంటుంది. మనం దేన్ని కూడా మార్చలేము, గతాన్ని మార్చలేము, జరగబోయే వాటిని మార్చలేము, ఏది మార్చలేము. మన చేతిలో ఉన్నది ఈ క్షణం మాత్రమే. ఈ క్షణం అంటే ఈ సెకను, ఈ నిమిషం, ఈ గంట మాత్రమే. దీన్ని మనం ఎలా నిర్మించుకోవాలన్నది మన చేతుల్లోనే ఉంటుంది. బాధగానా సంతోషంగానా అన్నది.
లక్ష
లక్షల్లో అప్పులు వచ్చినా, ఎవరు ఎవరిని వదిలేసినా, ఎవరు ఎవరిని బాధ పెట్టినా, మిమ్మల్ని తుంచేసి మాట్లాడినా, మిమ్మల్ని కించపరిచి మాట్లాడినా, మిమ్మల్ని అవమానపరిచి మాట్లాడినా, మీకు విలువ లేకపోయినా అసలు ఏ విషయం గురించి కూడా మీరు బాధపడవద్దు. బాధపడడం వల్ల కనీసం నీకు కూడా యూజ్ ఉండదు. ఎందుకు అంటే బాధపడడం ఒక్కసారి మొదలు పెట్టాము అంటే ఆ బాధ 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 ఎంత లోతుకు తీసుకుని వెళ్ళి మనల్ని పైకి రానివ్వకుండా చేస్తుందన్నమాట. ఇంకా ఎక్కువ డి మనోవ్యాధిలోకి వెళ్ళిపోతారనమాట. ఆ మనోవ్యాధిలోకి మన మనసు బాధ అనేది గోతిలో పడ్డ ఏనుగు లాంటిది. దాన్ని ఎంత తీయాలన్నా దాన్ని తీయలేము.
పైకి
మామూలుగా ఉన్న ఏనుగుని లాగాలన్నా కానీ లాగలేని లాగలేని వాళ్ళం మనం. అలాంటిది గోతిలో ఉన్నటువంటి ఏనుగుని తీయగలుగుతామా? తీయలేం. సేమ్ అంతే, మనసులోని బాధ లోతు కూడా అంతే ఉంటుంది అనమాట. నువ్వు బాధపడి కింద పడిపోతున్న కొద్దీ ఇంకా కిందకే పోతావు, పైకి రాలేవు. ఎందుకంటే కింద అంతా చీకటే. అయిపోయింది నా పని అయిపోయింది, అటు నష్టం ఇటు నష్టం, చూడు వాళ్ళు వదిలేశారు వీళ్ళు వదిలేశారు, ఇంకేం లేదు, నా జీవితం మొత్తం అయిపోయింది అని నీ మనసు నీ ఆలోచనలు చెప్తూ ఉంటాయి నీకు. నువ్వు అలా ఆలోచించినంతకాలం నీ జీవితంలో నిజంగానే ఏమీ ఉండదు, నీ పని అయిపోయినట్టే. కానీ ఒక్కసారి పైకి చూడు, పైకి చూసి అంటే రేపనే రోజు కోసం, రేపనే రోజు వస్తుంది నీ కోసం ఖచ్చితంగా. ఆ పైన చూస్తే అంతా వెలుతురే ఉంటుందన్నమాట. నువ్వు కిందకి వెళ్తున్నావు కాబట్టి అంత చీకటి కనిపిస్తుంది. అంటే నువ్వు ఎక్కువ బాధపడుతున్నావు కాబట్టి నీకు అంత చీకటి కనిపిస్తుంది. నువ్వు బాధలో నుంచి బయటకు వచ్చి ఒక్కసారి చూడు, అంతా వెలుగే ఉంటుంది, ఏముండదు అక్కడ. ఏదైనా మనం ఆలోచించే విధానంలో ఉంటుంది.
ఎక్కడ నుండైనా ఎంతటి బాధలో నుండైనా సరే కదిలి ముందుకు వెళ్ళాలి. అక్కడే ఆగిపోతే జీవితం అనేది ముందుకు వెళ్ళదు. మీరు ఎలాంటి బాధలో ఉన్నారో నాకైతే తెలియనే తెలియదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు మీ బాధ ఏదైనా సరే, మనుషుల పరంగా, వస్తువుల పరంగా, ప్రకృతి పరంగా, ఏ పరంగా మీ మీరు బాధల్లో ఉన్నారో తెలియదు. కానీ అక్కడ నుండి మీరు కదలండి, కదిలి ముందుకు వెళ్ళండి. మీరు చేసేటువంటి పనిని వాయిదా వేయొద్దు. కూర్చొని మీరు మీ గుండెంతా బరువు చేసుకొని మీరు ఏడుస్తూ బాధపడినంత మాత్రాన అది కనీసం మీకు కూడా మంచిది కాదు. అది ఎవరికి యూజ్ ఉండదు, ఎవరికి ఉపయోగపడదు మీ బాధ అనేది. ఎందుకంటే ఎవరు మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. ఒకవేళ ఉన్నా కానీ కొంతవరకే. ఆ మనసులోని బాధ అనేది మనంతట మనమే తీసేసుకోవాలి, ఎవరు వచ్చి తీయరు దాన్ని. కొంతమంది అనుకుంటూ ఉంటారు, నా వల్ల అస్సలు అవ్వనే అవ్వడం లేదు ఈ కష్టం, నేను భరించలేను ఈ బాధల్ని అని. అలాగే మరి కొంతమంది అనుకుంటూ ఉంటారు, నేను కాబట్టి భరిస్తున్నాను ఈ జీవితాన్ని, ఈ కష్టాల్ని, ఈ బాధల్ని, ఈ మనుషుల్ని అని. అలా అసలు ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే కష్టం అనేది మనం అనుకుంటే కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే దాన్ని మనం తీసుకోలేకపోతున్నాం కాబట్టి. కానీ వాటి గురించి అసలు ఆలోచనలోనే పెట్టుకోకూడదు. ఏది జరిగితే అది జరగనివ్వండి, ఎలా ఉంటే అలా ఉండనివ్వండి. కానీ మీరు మాత్రం జీవితంలో ముందుకు వెళ్ళే ప్రయత్నమే చేయాలి. అలాగే కొంతమంది అనుకుంటూ ఉంటారు, మా మా కష్టం మీకేం తెలుసు అని, నా కష్టం మీకేం తెలుసు అని. కష్టం ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు అసలు, ఒక లెక్కలో చెప్పాలి అంటే. ఎందుకంటే అది కష్టమని మనం ఫీల్ అవుతున్నాం. కష్టమే సరే, కాదని అంటలేదు. భరించలేని కష్టమే వచ్చింది, మనం పడలేని కష్టమే వచ్చింది. అంత మాత్రం చేత ఆ కష్టం గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతామా? అక్కడే ఉండిపోతే ముందున్న జీవితాన్ని ఎవరు జీవించాలి? నీ జీవితాన్ని ఎవరు జీవించాలి? నీ యొక్క బాధ్యతల్ని ఎవరు నిర్వర్తించాలి? ఎలాంటి కష్టం వచ్చినా సరే, ఏ కష్టం వచ్చినా సరే దాన్ని కష్టంగా ఫీల్ అవ్వకండి. ఫస్ట్ ఆ కష్టంలో నుండి బయటపడే ఆ మార్గం చూసుకోండి, ఆలోచించుకోండి. ఓకే, నేను బాధపడుతున్నాను, నేను కష్టపడుతున్నాను, నా మనసు ఇప్పుడు బాధలో ఉంది, నేను బాధపడినంత మాత్రాన నేను మార్చగలనా పరిస్థితుల్ని? నువ్వు జరిగిపోయిన పరిస్థితులను మార్చగలవా? నువ్వు, నేను, నువ్వు ఎవరమైనా సరే మార్చలేం కదా. కాబట్టి జరిగే వాటిని మనం మార్చలేము, జరగ జరగబోయే జరిగిన వాటిని మార్చలేము, జరగబోయే వాటిని మార్చలేము. ఎవరో ఏదో అనుకుంటారని వాళ్ళ కోసం బాధపడుతూ ఉంటారు కొంతమంది. ఏదో కొన్ని కొన్ని చోట్ల పరువు పోయినట్టుగా కొంతమంది ముందు ఫీల్ అవుతూ ఉంటారు. తోడుకోడళ్ళు, తోడల్లుళ్ళు, అన్నల తమ్ములు ఇలా ఉంటారు కదా, అత్త కోడళ్ళు, అమ్మ కూతుళ్ళు, కోలీగ్స్, పనులు పనులకు వెళ్ళే దగ్గర వాళ్ళ ముందు మీ పరువు పోతుందని బాధపడుతూ ఉంటారనమాట.
మనకి పనికిరాని, మనకు ఉపయోగపడని పరువు ఉంటే ఎంత, పోతే ఎంత నాకు తెలియక అడుగుతా.
ప- అసలు
ఎవరుండి మిమ్మల్ని చూసి నవ్వేది, మిమ్మల్ని బాధ పెట్టేది, మేము మీ పరువు పోతుందని మీరు ఎవరి ముందు ఫీల్ అవుతారు? ఆ వాళ్ళకి ఫస్ట్ మీరు చెప్పేసేయండి, ఇదిగోరా బాబు నేను ఈ బాధలో ఉన్నాను, ఈ కష్టంలో ఉన్నాను, నువ్వెంత ఆనందపడాలో ఆనందపడు, నువ్వెంత నవ్వాలో నువ్వు అంత నవ్వేసేరా, నేనైతే ఇప్పుడు ఈ బాధలో ఉన్నాను అని మీరే వెళ్ళి చెప్పేసేయండి, ఓ పని అయిపోయిద్ది. అంతేగాని
చివరిగా ఒక మాట చెప్తాను వినండి. మీరు ఎంత బాధపడాలనుకుంటున్నారో మీ బాధలన్నీ ఒక పేపర్ మీద రాసుకొని ఒక వారం రోజుల పాటు బాధపడండి, వదిలేసేయండి. ఇక తర్వాత ఇక అంతే, వాటి గురించి ఇక అస్సలు ఆలోచించొద్దు. మీరు బాధపడుతుంటే మీ చుట్టూ ఉన్నవాళ్ళు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. మీ బాధ గురించి మీరు బాధపడతాం కరెక్టే, కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు బాధపడడం కరెక్ట్ కాదు. నేను చెప్పేది ఏంటంటే మొత్తానికైతే ఎవరి గురించో మీరు ఆలోచిస్తూ బాధపడకండి. ఎవరి ముందో మీ పరువు పోతుందని, ఎవరి ముందో మీరు తలదించుకోవాల్సి వస్తుందని చేయగలిగింది ఏముందండి? ఒక్కోసారి అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, తలదించుకోవాల్సి వస్తుంది, మరి మన పరువు పోతుంది, మన మాట పోతుంది. అవి మన చేతిలో లేవు. లేని వాటి గురించి పరువు పోయిందని, తలదించాల్సి వచ్చిందని, సంథింగ్ సంథింగ్ ఏదో ఇంకా ఏ ఎవరి వేలో వాళ్ళకి బాధ. అలాంటి పరిస్థితిని మనం ఆనందంగా ఆస్వాదించాలి అంతే తప్ప దాని గురించి ఆలోచిస్తూ అక్కడే కూర్చోకూడదు. కాకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నవ్వుతారు మనల్ని చూసి. ఆ నవ్వడం మనకు నచ్చదు, కానీ వాళ్ళు నవ్వుతారని మనం ముందుగానే ఫిక్స్ అయిపోవాలి. అప్పుడు మనకు దాని గురించి బాధ అనేది రాదు అసలు. సరే, వాళ్ళకి ఇష్టమైన పనే కదా జరుగుతుంది, వాళ్ళకి నచ్చిన పనే కదా జరుగుతుంది మన విషయంలో, నవ్వనివ్వండి, కొంతసేపు సంతోషంగా ఉండనివ్వండి, కొంతసేపు ఆనందంగా ఉండనివ్వండి. మనం అక్కడే ఉండిపోం కదా, ఆ స్థితిలోనే ఉండిపోం కదా, ముందుకైతే వెళ్తాం కదా. అప్పుడైనా మనం ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి ఫలితాలను చూస్తాం కదా. ఆ కాసేపే కదా ఎవరైనా సరే మనం చూసి నవ్వినా మాట్లాడుకున్నా మన గురించి. కాబట్టి ఏదైనా సరే ఈ క్షణంలో ఏం జరుగుతుందనే దాని గురించి ఆలోచించండి. ఈ క్షణం సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. వాళ్ళెవరి గురించి ఆలోచించి వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు ఇలాంటివన్నీ వద్దండి బాబు, బ్రతకలేము ఈ లోకంలో. మొత్తానికి జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి పరిస్థితిని మనం బాధగా కాదు, కష్టంగా కాదు, ఆ పరిస్థితిని అలా పోనివ్వాలి అంతే. నిన్న ఏం జరిగిందో రేపేం జరుగుతుందో తెలీదు. ఈ క్షణాన్ని ఆనందించండి, సంతోషించండి. ఇక నుండి అలానే ఉంటారు కదూ, ఉండడానికి ప్రయత్నించండి అంతే. ఈ వీడియో కనుక కొంచెమైనా మీకు యూజ్ అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.